نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم، صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. بسم الله الرحمن الرحيم.
నిదానం.
నిదానా, పట్టుకో పట్టుకో మనని.
లేదు, అది ఇది ఉంది కదా.
पेंशन आ रहा है? कितना? चार हजार। घर में बच्चे लोग आए क्या? नहीं ना,
నీకు పెన్షన్ వస్తుందన్నా?
తల్లికి వందనం.
వస్తుందా?
అన్ని బాగున్నాయి కదా చంద్రబాబు నాయుడు సార్ పాలన? పెన్షన్, స్టోర్ రైస్ అన్నీ వస్తున్నాయి కదా.
ఏమన్నా
ఓకే, రేపు పదహైదో తారీఖు నుంచి ఫ్రీ బస్సులు కూడా పెట్టినారు లేడీస్కి. దర్గాలు గిరగాలు అన్నీ తిరగొచ్చు ఫుల్గా.
హ్యాపీ.
ఎల్ఆర్టీ దర్గా, గంజిల్లా, హాస్పిటల్ కర్నూలు పోవాలన్నా మన జిల్లా ఏడు ఎక్కడ తిరిగినా లేడీస్కి ఫ్రీనే.
మన అవసరాలకు పోయేదానికి ఆడవాటి
ఆధార్ కార్డు పెట్టుకొని పోవాలా అంతే.
ఎవడు?
బాగుంది కదా చంద్రబాబు నాయుడు సార్ పాలన. మీరంతా ఆశీర్వాదం చేయాలి ఆయనకి,
చెప్పాలా? చెప్పు.
రైట్, ఏమన్నంటే చెప్పు అన్నకి. ఏం లేదా?
కాదు, ఏమైనా సమస్య
ఆశీర్వాదం చేయండి మీరు
రైట్.
ఉంటే చెప్పు.
పెద్ద ఆయనకి.
మీ మీ కుటుంబ సమస్య ఏమన్నా ఉంటే కూడా, అంటే మీకు ప్ర ప్రభుత్వ పరంగా ఏటైనా అందేటివి లేకోకున్నట్లు ఇట్లాంటివి రాలేదని అదైనా చెప్పు. లేక మీ ఏరియాలో ఉండే ఏమైనా సమస్యలు చెప్తే కూడా కొద్దిగా మనము
రైట్.
అంటే అమ్మ ఒడి పిల్లలు ఎవరు లేరు.
లేదు,
రైట్. బచ్చా గిచ్చే కొన్ని మీరు పన్నే వాళ్ళే.
చిన్న పిల్లలు ఇంకా స్కూల్లో ఎక్కలేదు.
రైట్, స్కూల్ ఎక్కేవే.
రైట్ రైట్ పెద్దారా
రైట్ పెద్ద
రైట్, అడగాలి కదా పెద్ద మంచి పాపం.
ఫ్రీ సిలిండర్లు సంవత్సరానికి మూడు నెలలకి డబ్బులు మీరు అకౌంట్లో పోయి చెక్ చేసుకోండి ఒకసారి.
తీసుకున్నారట.
ఏ గ్యాస్ ఉందో మీది ఆ గ్యాస్ ఆఫీస్లో పోయి మీది బుక్ చేసి.
అంటే రా కాదమ్మా, రాకోకుండేదానికి కారణం ఏమి? నీకు అరవై ఏళ్ళు నిండినాయా?
ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మీరు అప్లై చేయకపోయినట్లయితే మన ఇంటికి వచ్చి రాదు, మనం ఆఫీస్కి పోవాలా. ఇప్పుడు ఇంతకు ముందు వాటికి ఇటు పోయేది
కురుగురు చెప్పండి.
అరవై ఏళ్ళు దాటాలి, అరవై ఏళ్ళు దాటి ఉండాలా, లేకపోతే విడో అయి ఉండాలా.
అరవై ఏళ్ళు దాటాలి.
కాబట్టి మగవాళ్ళకి అరవై ఏళ్ళు దాటి ఉండాలి, ఆడవాళ్ళు కూడా అరవై ఏళ్ళు దాటి ఉండాలి. ఇవి కాక అంటే భర్త చనిపోయిన వాళ్ళు లేదా విడో ఉంటే లేక వికలాంగులు అట్లా వాళ్ళు ఉంటే వస్తారు. కాబట్టి అటువంటి ఉంటే ఒకవేళ జాగా లేకపోతే కూడా ఇప్పుడు మన టౌన్లోనే రెండు సెంట్లు ఇవ్వాలని గవర్నమెంట్ నిర్ణయించింది. దానికి కూడా అప్లై చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చినప్పుడు మీకు కూడా అందరికి వస్తారు. ఏమ్మా
अप्लाई करना पहले, नहीं तो जगह है तो लोन का अप्लाई कर सकते हैं हाउसिंग में।
ఒక ఇల్లు కట్టించుకున్నాను
పింఛన్ గించను రేపు నెల ఓపెన్ అవుతుంది.
అరవై ఏళ్ళు అయిన కాబట్టి మీరు లేదనేది రాసిస్తే
ఏమైనా ఉండాలా నువ్వు సబ్
అట్లే నీకు ఆ రోజు చెప్తాను కదా, ఈ పాప కేసే
అవును
పోలీస్ స్టేషన్
లేదమ్మా, ఖచ్చితంగా మీకు ఏ సమస్య ఉన్నా అన్నున్నాడు.
చెప్పినాడు కదమ్మా, మనకు తెలియదు, అన్నకు తెలియదు, అన్న కదా.
నాకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినాడు అన్న నాకు. రామా.
ఫోటో అవుతారని అందరూ రావాలి చూడ, అందరూ రావాలా.
ఇంకో వెనక్కి రండి కొద్దిగా అన్న, మీరు దిబ్బ వాళ్ళు కూడా వెనక్కి రండి.
రఫీక్ ఇద్దరా మళ్ళీ కాబట్టి మళ్ళీ సామెతో జారే తూ.
ఈరోజు సుపరిపాలనలో భాగంగా తొలి అడుగు
మూడోవాడు
తొలి అడుగులో భాగంగా మూడో వార్డు అయినటువంటి ఇక్కడ ఉండేటువంటి మన అన్న ఫక్రుద్దీన్ అన్న, అలాగే మన అబ్బాయి మన్సూరు, వారి అబ్బాయి మన్సూరు మనకి ఇక్కడికి ఘన స్వాగతం పలికినారు సుపరిపాలనలో భాగంగా తొలి అడుగుకి. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు కూడా కొన్ని సమస్యలు చెప్పినారు. కొంతమంది సిమెంట్ రోడ్ లేదనేది, తర్వాత కొన్ని బోర్లు కూడా నీళ్లు రావడం లేదని చెప్పినారు. వాటితో పాటు మేము కూడా ప్రతి తర్వాత కొంతమంది ఏమన్నారు,
పింఛన్.
పెన్షన్లు రావడం లేదు, కొంతమంది వీడియోకి కూడా రావడం లేదని కూడా వాళ్ళ సమస్యలు చెప్పినారు. అలాగే ఇప్పటి వరకు మన చంద్రబాబు గారు చెప్పినటువంటి సూపర్ సిక్స్ లో భాగంగా పెన్షన్లు అయితేనేమి, తర్వాత గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, అలాగే తల్లికి వందనం అయితేనేమి, ఇవన్నీ కూడా అమలు చేసుకుంటూ వచ్చినాడు. ఇంకా ముందు కూడా ఉచిత బస్సు, అలాగే మొన్న కూడా డిఎస్సి ఎగ్జామ్స్ రాసినారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు అయితేనేమి, అలాగే ఒంటరి మహిళలకు కూడా వాళ్ళకు కూడా ఇవన్నీ తర్వాత ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేసేదానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. రేపు రాబోయే నెల ఆగస్టు పదహైదు నుండి ఉచిత బస్సు ప్రయాణాలకి ఆడ ఆడవాళ్ళకి ఇక్కడ నుండి జిల్లా వైజ్ ఎక్కడైనా తిరగొచ్చు అనే దాని మీద అది కూడా అమల్లోకి వస్తుంది. అలాగే ఇవి కాక అభివృద్ధి విషయంలోనైతేనేమి మిగతా విషయాల్లో అయితేనేమి చంద్రబాబు గారు దృష్టి సారించి ముందుకు మన ఆంధ్రప్రదేశాన్ని ముందుకు నడుపుతున్నారు కాబట్టి అటువంటి ఆయనకి మనం అందరూ వెన్నదున్నగా ఉండాలి. అలాగే మీ వ్యక్తిగత సమస్యలు కానీ ఏదైనా ప్రభుత్వ పరంగా వచ్చే సంక్షేమ పథకాలు రాకపోయినా కూడా ఒకసారి ఈ ఊరు ఇక్కడ ఉండే మన నాయకులు కానీ మీరు చెప్తే వాటిని కూడా అమలు చేపిస్తాము. అలాగే అభివృద్ధి విషయంలో కూడా ఏమన్నా ఉంటే కూడా వాటిని కూడా చెప్తే రాబోయేది నెక్స్ట్ మనమే మనదే గవర్నమెంట్ కాబట్టి ఇప్పుడు ఉండేది నెక్స్ట్ మున్సిపాలిటీ కూడా మనము మనము మనం కైవసం చేసుకుని వాటి ద్వారా కూడా అభివృద్ధి చేసేదానికి ముందుకు పోతామని మీ అందరి ముందున మనవి చేసుకుంటున్నాను. నా పేరు భాస్కర్ రెడ్డి, తెలుగుదేశం.
ఎనిమిది రోజులుగా ఐకమత్యంగా కలిసిమెలిసి కార్యక్రమం నిర్వహించి రెండు రోజులుగా కార్యక్రమం నిర్వహించి అంటే కలిసిపోకుండా వేరే డిఫరెంట్ వేరే కార్యక్రమం చేస్తున్నారు.
ఎవరన్నారు?
అంటే
నేను చెప్పనా, ఎందుకంటే ఇప్పుడు టైం లేదు, నెల లోపల అయిపోగొట్టాల.
చెప్పండి సార్.
అన్ని
ఒక పక్క వాళ్ళు, ఒక పక్క మేము. మేము చేసేది పార్టీకి వస్తే, వాళ్ళు చేసేది పార్టీకి వస్తే కలిసి తిరిగినాము. ఇప్పుడు కలిసి తిరిగినట్టే, ఇప్పుడు కూడా మేము విడిపోలేదు, కలిసి తిరిగినట్లే లెక్క.
కార్యక్రమం కార్యక్రమం
ఏమంటే కార్యక్రమం తొందరగా కావాలని ఉద్దేశం.
అన్ని అన్ని కవర్ చేయాలి కదా, ప్రతి ఒక్కటి కవర్ చేయాలనే ఉద్దేశంతో
వార్డులో వార్డులు నలభై రెండు నలభై రెండు పల్లెటూర్లు, ఎనభై నాలుగు ఎప్పుడు తిరగల. అందుకే మేము అంటే డివైడ్ అయినాం అట్లా ఇట్లా.
టోటల్ గా రెండు వందల యాభై ఆరు బూతుల్లో బూతుల వైజ్ ఇచ్చినారు మాకి.
మా ఒక పక్క, వాళ్ళ ఒక పక్క.
మీరు కొంతమంది ఆ బూతులకు తిరగండి, కేసెస్ చేయండి, మీ బ్యాచ్ ఈ బూతులు తిరగండి అని చెప్పి చేసినారు. కాబట్టి ఎవరికి తగ్గట్టు వాళ్ళకి ఇచ్చిన బూతుల్లో కేసెస్ కంప్లీట్ చేయాలని మాకు ఆదేశాలు ఉన్నాయి పైన నుంచి.
దానికి మీడియా వాళ్ళు ఏదో విధంగా మీరు ఏదో ఒక
దా దానికి అనుగుణంగా
లేదు లేదు, పాప తెలియదు కదా వాడికి.
ఇది చేస్తున్నారు అంతే, వేరేది.
దానికి అనుగుణంగానే గ్రూపుల వైజ్ ఇప్పుడు పల్లెలు, టౌన్ అన్ని
ఆ లిస్ట్ మీ లిస్ట్ కూడా చూసుకోవాలి.
అన్న
జరుగుతున్నాయి.
బోలే రెండు మాటలు చెప్పు, నువ్వు చెప్పు.
ఇది లిస్టు, ఇవన్నీ మాకు ఇచ్చినారు.
ఏమొద్దు,
ముప్పై
చెప్పు చెప్పు.
ఏ
నాలుగు బూతులు ఇచ్చినారు.
వాళ్ళు చెప్తాడు.
హిందీ హిందీ में बात कर, बात बात
ఈ ముప్పై నాలుగు
బయట ప్రజలకి అపోహ ఉంది సార్ అది.
వాడు మన ఏ మనుషులు
లేదు లేదు,
ఏం
అపోహ ఏమీ లేదు, మేమంతా కలిసికట్టుగానే ఉన్నాము.
ఏ మనుషురా రెండు మాటలు చెప్పు.
ముందు ముందుకు రా.
అందరం తెలుగుదేశం పార్టీ, మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు లోకేష్ గారి ఆధ్వర్యంలోనే ఇది సుపరిపాలన తొలిగడే కార్యక్రమం జరుగుతా ఉంది.
ఇవి జరుగుతుండేది.
కాబట్టి ఆదోని టౌన్ లో పల్లెల్లో మూడు మూడు నాలుగు నాలుగు బ్యాచ్లు అయ్యి కేసెస్ పూర్తి చేయాలని మాకు ఈ నెల ఆఖరి లోపల కేసెస్ పూర్తి చేయాలనేది ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి అందరం ఒకే గుంపుగా తిరిగితే బూతుల్లో కేసెస్ కంప్లీట్ కావనే ఉద్దేశంతో ఈ విధంగా గ్రూపుల వైజ్ తిరుగుతున్నాం తప్ప మా మధ్య ఎలాంటివి లేవు.
అన్ని కవర్ చేయలేం.
అందరం కలిసికట్టుగానే తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తున్నాం.
మేమంతా ఒకటి.
మాట్లాడుకునే
జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
కాదు, ఇంకోటి
పెద్ద చెప్పినారు కదా, ఏమి అప్లై చేపి అప్లై చేపి నేను చెక్కి ఒక ఆయన ఈయనకన్నా ఈయనకన్నా లేక మన బుద్ధారెడ్డి ఉంటారు, ఎవరినైనా ఒకసారి నెక్స్ట్ ఓపెన్ అయిన తర్వాత అవునా?
ప్రజలు ఎవరు ఏం అనుకోకున్నట్ల అందరూ మేము ఒకటే అని చెప్పి ఏమి అందరూ కలిసే తిరుగుతున్నామని మీరు కూడా మీడియా ముఖంగా మీరు కూడా ప్రజలకి తెలపాలనే బాధ్యత మీది కూడా ఉంది.